Hello everyone, welcome to our channel Kumari kitchen. చూడండి, ఒక కాకి ఉందండి మా ఇంటి చెట్టు మీద. ఆ కాకి పాపం నిద్ర మేము లేసేది లేట్ అవుతుందని పాపం ఐదు గంటలకే వచ్చి కిటికీ టకా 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 కొడుతుంది చూడండి. మమ్మల్ని నిద్ర లేపేస్తుందండి, అంత డిస్టర్బెన్స్ చేస్తుంది మమ్మల్ని. చూడండి ఎంత బీభత్స చేస్తుందో చూడండి కాకి. కిటికీని టకా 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 చూడండి ఎంత అల్లరి చేస్తుందో చూడండి. ఈ కాకి ఎంత అల్లరి చేస్తుందో, కిటికీని అద్దాన్ని ఎలా కొడుతుందో. పక్క మనిషిని చూడండి ఎట్లా ఆడిస్తుందో కాకి. చూడండి ఎంత అల్లరి కాకో, ఎంత చిలిపి కాకో. ఐదు గంటలకే లేపేసిద్దండి ఈ కాకి నిద్ర మమ్మల్ని. కిటికీ కాడికి వచ్చేసిద్ది, కిటికీ కాడి నుంచి టకా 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 తలుపుని కొట్టుద్ది, కిటికీని కొట్టుద్ది. మేము లేసేంత వరకు ఈ కాకి ఒప్పుకోదండి. ఏమి అరుస్తుంది, ఏమి అల్లరి చేస్తుందో చూడండి. చూడండి మళ్ళీ చిలిపి కాకండి. చూడండి, మీరే చూడండి దాని అల్లరి చూడండి ఎట్లా డిస్టర్బెన్స్ చేస్తుందో. నిద్రపోయే వాళ్ళని లేసేంత వరకు ఒప్పుకోదండి.